ఫిబ్రవరి పదహారవ తేదీన జరిగే దేశవ్యాప్త కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కడారి రాములు అన్నారు. గురువారం వేములవాడ పట్టణంలో joint platform of trade union ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఫిబ్రవరి పదహారున నిర్వహించే గ్రామీణ సడక్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్, ఎల్లారెడ్డి, గుర్రం అశోక్, మల్లయ్య, కార్మిక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పదహారో తారీఖు జరిగే దేశవ్యాప్త పదహారో తారీఖు జరిగే బంద్ పిలుపును పదహారో తారీఖు జరిగే బంద్ పిలుపును కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. పదహారో తారీఖు జరిగే ధర్నా కార్యక్రమాలను కార్మిక కర్షక పదహారో తారీఖు జరిగే సమ్మె కార్యక్రమాన్ని
పదహారవ తారీఖున జరిగే సమ్మెను జయప్రదం చేయండి. పదహారవ తేదీన జరిగే సమ్మెను కార్మిక వ్యతిరేక విధానాలు జయప్రదం చేయండి. పదహారును జయప్రదం చేయండి. పదహారు బంద్ను.
ఈరోజు మన కార్మిక సంఘాల సమావేశం జరిగింది. ప్రధానంగా పదహారో తారీఖు బంద్ జాయింట్ యాక్షన్ కమిటీ నిర్ణయం ప్రకారంగా పదహారో తారీఖు దేశవ్యాప్తంగా గ్రామీణ పట్టణ బంద్ కార్యక్రమాలు కేంద్ర బీజేపీ గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానం పైన ఇలా ప్రధానంగా కేంద్ర బీజేపీ గవర్నమెంటు నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేస్తూ కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానాన్ని ఇలా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా పెడ పెట్టుబడిదారులకు బడా బాబులకు మద్దతుగా మారి నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇలా ఎత్తివేసిన పరిస్థితి. ఇలా చూసుకుంటే సింగరేణి, ఎల్ఐసి, బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంకులు అటువంటి ఇలా ప్రైవేటు రంగానికి కట్టుబెట్టి ఇలా ప్ర ప్రైవేటీకరణ చేసి కేంద్ర గవర్నమెంట్ సొమ్ము చేసుకుంటానికి పాల్పడుతూ ఉంది. అదేవిధంగా ఇలా లోట్ల రద్దు అప్పుడు చూసుకుంటే నల్లధనం రద్దు చేసి మనిషికి పది పదిహేను లక్షలు ఇస్తామన్న మోడీ ప్రభుత్వం ఇలా నిరుపేదలు, కార్మికులు చెప్పులు బ్యాంకుల ముంగట పెట్టుకొని బ్యాంకుల ముంగట నిలబడ్డటువంటి పరిస్థితి. ఇలా నిరుపేద కుటుంబాలే పైసలు ఖరాబ్ అయిపోయినాయి తప్ప నల్లతనం నల్లధనం ఇలా ముందుకు తీసుకొస్తా ప్రజలకు ఉపయోగపడే కరంగా చేస్తానన్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం లోట్ల రద్దప్పుడు ప్రజలే నష్టపోయారు, కార్మికులే నష్టపోయారు. ప్రధానంగా ఏ ఒక్కరికి పైసలు ఇయ్యక ఇలా ఉపాధి కోల్పోయి కూడా బ్యాంకుల కామన వారం వారం రోజులు బ్యాంకుల ముంగట నిలబెట్టి ఇలా ఆ పైసలన్నీ బ్యాంకులలో జమ చేసి ఇలా టాటా, అంబానీ, ఆదానీలకు కట్టుబెట్టినటువంటి బ్యాంకు సంస్థ.
వేములవాడ పట్టణంలో మరియు ఇది హాలు సెంట్రింగ్ భవనంలో మరి జరుగుతున్నటువంటి సమావేశానికి వచ్చేసినటువంటి మరి అన్ని పార్టీల నాయకులందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి మొండి వైఖరి, కార్మిక వ్యతిరేక వైఖరిని దాన్ని ఎండగడుతూ కార్మికులందరినీ ఐక్యం చేసి నరేంద్ర మోడీకి చెంపదెబ్బ కొట్టినట్టు కూడా ప్రజలందరూ ఐక్యం కావాలని చెప్పి పిలుపునిస్తూ పదహారు నాడు జరిగేటువంటి బంధు పిలుపు ఏదైతుందో గ్రామీణ బంధు పిలుపును దాన్ని విజయవంతం చేయాలని చెప్తూ మరి ప్రజలందరూ పిలుపునిచ్చేటువంటి ఈ సమావేశానికి మరి ఈ సమావేశము ఉద్దేశము. అలాగే ఇవాళ మోడీ ప్రభుత్వం వైఖరి ఎట్లుందంటే మరి ఆదోని అంబానీ ఇకి మరి ఒక వాళ్ళ కాళ్ళ కింద మడుగులు ఒత్తుకుంటూ తిరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ గారు మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, ప్రజలకు మౌలిక సమస్యలు పరిష్కారం లేకుండా, ఉద్యోగాలు లేకుండా అనుకున్నటువంటి ఇచ్చినటువంటి హామీలను తప్పుతో పట్టిస్తూ ఇవాళ మతము కులము అనేటువంటి దాని మీద భారత ప్రజలను పక్కదో పట్టించేటువంటి నీకు ఏదైతుందో మీకు సరైనటువంటి బుద్ధి చెప్పడానికి ఏదైతుందో ఈ కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతున్నాయో ఈ చట్టాలను వెంటనే మరి వెనక్కి తీసుకోవాలని చెప్పి మరి మేము పిలుపునిస్తూ మరి ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులు, కర్షకులు, మేధావులు, బీడీ కార్మికులు, అన్ని పనులు చేసేటువంటి కార్మికులంతా ఐక్యంగా ఉండి ఈ నరేంద్ర మోడీ వైఖరికి వ్యతిరేకంగా మరి చట్టాలను.